അന്തരികെ നമസ്കാരം ശ്രീമാതൃന ഓം നമ ശിവായ ഓം ശ്രീ സായിരാം ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం మిథున రాశి వారికి ఈ యొక్క ఆగస్టు ఇరవై తేదీన బుధవారం నాడు ఈ రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి మరి మిథున వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క మిథున రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం మీరు వినబోతున్న శుభవార్తలు మీరు పాటించవలసిన కొన్ని నియమాలు అలాగే ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు జయించగలరు ఇటువంటి విషయాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్రస్తుతం ఈ ఈ రాశి వారికి గత నడుస్తున్నటువంటి కొన్ని రోజుల్లో మీకు ఏంటంటే కొంచెం కష్టకాలం ఎక్కువగా కనిపిస్తుంది ఏంటంటే చాలా రోజుల నుంచి కొన్ని సమస్యలకు అంటే మీకు సరిపోనటువంటి సమస్యలు అంటే మీకు సెట్ కానటువంటి సమస్యలు కష్టాలు అసలు మీకు సంబంధం లేనటువంటి వ్యవహారాలు ఇటన్నిట్లా కూడా ఇరుక్కొని చాలా బాధలు పడుతున్నారనమాట గత కొంతకాలంగా మిమ్మల్ని కొంచెం కొన్ని పనుల నిరాశ నిస్పృహకు ఎక్కువగా గురవటం కూడా జరుగుతుంది మరి అయితే ఈ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టడం లాంటివి జరుగుతున్నాయి ఉద్యోగంలో కావచ్చు వ్యాపారంలో కావచ్చు ఇలా అన్ని రంగాల్లో కూడా మీరు పనిచేసే చోట మీకు బాగా కలిసి రావడం అలాగే మీకు గురు అనుగ్రహం అనేది బాగా పెరగబోవడం జరుగుతుంది అయితే ఇన్ని రోజుల నుంచి మీరు పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఒక్కొక్కకి రావడం అంటే ఒక మంచి శుభవార్తలు మీరైతే చూడాలనుకుంటున్నటువంటి శుభవార్తలన్నీ కూడా వినబోతున్నారు అలాగే మీకు రేపటి రోజున కొన్ని విషయాలు అయితే ఆశ్చర్యం పడేటువంటి విషయాలు కూడా జరగబోతున్నాయి మరి ఇంతకీ ఎటువంటి విషయాలు రేపటి రోజున మీ జీవితంలో ఎదురుకాబోతున్నాయని కూడా తెలుసుకోండి ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు మనసత్వాన్ని విషయానికి వస్తే ఏదైనా కానీ సాధించేటువంటి గొప్ప మనస్కులని చెప్పుకోవచ్చు అండి అంటే ఏదైనా కానీ పట్టుబలినటువంటి వ్యక్తి అంటారు కదా అలా ఒక పనిని కనుక ఎంచుకున్నారంటే దానిని సాధించేంతవరకు కూడా నిద్రపోయినటువంటి మనస్తత్వం వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట అంతేకాకుండా ఈ ఎదుటి వ్యక్తులకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మాట సహాయం కావచ్చు లేదంటే వారికి ఏదైనా సలహాలు కావచ్చు ఇలా చాలా వరకు ఈ రాశి వ్యక్తులు ఎదుటి వ్యక్తులకు ఎలాంటి వాళ్ళైనా కానీ చాలా సపోర్టుగా ఉంటారండి అంతేకాకుండా మంచిగా వాళ్ళని ఏదైనా కానీ ఒక విషయంలో కానీ ఒక సహాయం చేయడంలో కానీ ఇలా ఏదైనా వారికి ఏదైనా కష్టకాలంలో కానీ ఉపయోగపడడానికి ముందుంటారన్నమాట ఇక కుటుంబ సభ్యుల కోసం చాలా అంటే చాలా సమయాన్ని కూడా కేటాయించడానికి ఎక్కువ ఇష్టపడతారు విలువనిస్తారు కుటుంబ సభ్యుల కోసం త్యాగం చేయడానికి అసలు వెనకాడరు అలాగే వారి సంతోషాన్ని వారికి వారు సంతోషంగా ఉండడానికి మీ సంతోషాన్ని విడిచిపెట్టమంటే హాయిగా ఇచ్చి పెట్టేస్తారు అంతగా కుటుంబం అంటే ప్రాణం పెట్టేస్తారు కుటుంబానికి విలువనిస్తారు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తుంటారు అలాగే వారితో సరదా గడపడం కాస్త సమయం ఉన్న బయట ఫ్రెండ్స్ క కుటుంబ సభ్యులతో ఎక్కువ టైం అనేది కేటాయిస్తుంటారు అలాగే వీరితో సంతోషంగా మాట్లాడడానికి ఇష్టమైనటువంటి భోజనం చేయించుకున్నటువంటి తీరలు కూడా ఎక్కువగా వీరిలో సరదాగా సరదాగా మాట్లాడే తీరని మనిషికి కావాల్సింది ఇలా ఎంతో ఎంజాయ్మెంట్తో సంతోషంగా ఉండడానికి ఇష్టపడుతుంటారనమాట అలాగే ఈ రాశి వారి యొక్క భాగస్వాములను అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అలాగే వీరికి ఏంటంటే ప్రతిక్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడం అంటే బాగా ఇష్టం అనమాట వీరికి బాధలు కష్టాలు ఇలాంటివన్నీ కూడా ఉంటూనే ఉంటాయి కానీ ఏంటంటే వాటి గురించి కంటే సరదాగా కాలక్షేపంగా టైంపాస్గా కామెడీగా మాట్లాడుతూ అందరితో కూడా సంతోషంగా ఉండాలి ఎంజాయ్ చేయాలి బాధలన్నీ కూడా మర్చిపోవాలి ఎప్పుడు కూడా ఉండేటువంటి బాధలే కదా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చక్కగా ఆనందంగా గడిచిపోతే జీవితం ఎంతకన్నా ఇంకేం కావాలనేటువంటి బాగా ప్రాధాన్యత ఇస్తుంటారు ఇక ప్రత్యేకంగా వీరి యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని పెట్టుకొని మరి చూసుకుంటారని చెప్పుకోవాలండి ఇక వీరి పని విషయానికి వస్తే వీరు ఏదైనా పని అనుకుంటే పై పని అయిపోయే వరకు నిద్రపోరు అంత యాటిట్యూడ్ అంత యాక్టివ్గా పనిలో శ్రద్ధ మేము సంపాదించాలి మంచి పొజిషన్లో ఉండాలి ఒకరి కింద మేము చేయి చేపకూడదు అనేటువంటి నాయకత్వ లక్షణాలు అనేటివి ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటాయి అలాగే వీరి కష్టానికి తగినట్టుగా వీరి తెలివితేటలు తగినట్టుగా విధానంగా వేరు ప్రతిష్టలు పలుకుబడి అన్నీ కూడా సమాజంలో పుష్కలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు అలాగే వీరి భవిష్యత్తు అనేది బాగుండేలాగా మంచిగా ప్లాన్ కూడా చేసుకుంటారండి అంత మంచిగా ఉన్నప్పుడు బాగా కష్టపడతారు కాబట్టి భవిష్యత్తు అనేది ఎవరి దగ్గరికి చేయి చాపేటటువంటి పరిస్థితి వీరికైతే అసలు ఉండదు ఒక్క మాటలో చెప్పాలంటే తరతరాలుగా కూర్చొని తిన్నా కూడా తరగనటువంటి సంపద అనేది సంపాదించడంలో ముందే ఉంటారని చెప్పుకోవాలి అలాగే మీ గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ ముందే ఉంటారు ఏదైనా వ్యక్తిని ప్రేమించినట్లయితే చాలా ప్రాణంగా ప్రేమిస్తారండి ఇక విషయానికి వస్తే రేపటి రోజున మీకు గడిచిపోయినటువంటి కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కావచ్చు కష్టాలు కావచ్చు ఇవన్నీ కూడా ఒక లిక్కి రావడం జరుగుతుంది ఆ సమస్యల నుంచి మీకు మంచి పరిష్కారం కూడా దొరుకుతుందండి అలాగే మీ ఏదైతే ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి పని ఇది మాకు అవ్వదు దీంట్లో వేస్ట్గా మాకు సక్సెస్ అనేది రావడం లేదని చెప్పి మీరు దేని గురించి అయితే పట్టించుకోలేదు దాని గురించి మీకు మంచి పురోగతి అనేది కల్పించబోతుంది కళాత్మక అలాగే విద్య వైద్య ఇలాంటి రంగాలకు చేరిన మీద వారందరికీ కూడా ఈ రాశి వారి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంది అయితే మీ పైన దృష్టి కూడా కొంచెం ఎక్కువగా ఉందండి నరదిష్టి వల్ల కొంచెం శత్రువులు కూడా తయారై కూర్చున్నారు శత్రువుల వల్ల మీకు అనుకూలమైనటువంటి పనులు జరగక ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి నవదిష్టి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి తప్పకుండా మీరైతే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా గణపతిని ఆరాధించడానికి ప్రయత్నించండి గణపతిని అది కూడా గరికతో ఆరాధించడానికి ప్రయత్నించండి బుధవారం ఎంతో విశేషమైన రోజు స్వామివారికి గరిక అంటే ఎంతో ఇష్టం కాబట్టి గణపతికి గరికను అలాగే ఎర్రని పుష్పాలతో స్వామిని అర్చించడానికి ప్రయత్నించండి ఓం గం గణపతి నమ అనే ఈ మంత్రాన్ని తప్పకుండా జపిస్తూ స్వామివారి పూజ చేయడానికి ఉపయోగ అలాగే రేపటి రోజున మీరు కావాలనుకున్నటువంటి కొన్ని విషయాల్లో మీకు మంచి లాభం పొందడానికి కూడా విఘ్నాలు ఎదురవ్వకుండా ఆ గణపతిని మనసారా ప్రార్థించుకొని తర్వాత పనులనేవి స్టార్ట్ చేయండి అలాగే రేపటి రోజున సొంత నిర్ణయాలు కొంచెం బెడ్స్ అంటే మీకు కొంచెం బెడ్స్ కొట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళను సంప్రదించి వారి యొక్క అనుమతి తీసుకొని మరి సలహాలను పాటించడానికి ప్రయత్నించండి అలాగే బంధువర్గంలో ఒకరితో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఏదైనా కానీ ఒక విషయంలో మీకు ఏదైనా మాట మాట తిరిగి ఏదైనా కొంచెం గొడవకు దారి తీసే విధంగా కనిపిస్తే వెంటనే ఆ సిచ్యువేషన్ అక్కడ నుంచి మీరు ముగిస్తే మంచిది అనమాట అలాగే అక్కడే అక్కడ నుంచి వెళ్ళిపోవడం మంచిది లేదంటే అది మీకు మరింత ఎక్కువగా శిరోభారాన్ని కలిగించవచ్చు ఆ పెద్ద గొడవగా మారిపోయి మీరు దాని గురించి ఆలోచించి దీనికన్నా కూడా ఇంకా ఒక మీకు అర్థమైపోతుంది కదా సిచ్యువేషన్ అనేది ఎలా ఉండబోతుంది అనేది అప్పుడు మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఆ గొడవని తగ్గుముఖం పట్టవచ్చు అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు అలాగే పాత స్నేహితుల్లో ఒక స్త్రీ ద్వారా మీకు ఏదైనా కానీ అంటే కొత్త విషయాలు తెలుసుకోవడానికి అవకాశం కలగబోతుందండి అంటే మీకు చేసేటువంటి పని పట్ల మీ పాత స్నేహితులు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి చాలా చక్కగా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఇక మీకు ఏదైతే మీ ప్రేమను చక్కగా వివాహానికి దారితీసే విధానంగా మీ ప్రయత్నాలు కనుక మొదలుపెట్టినట్లయితే రేపటి రోజున మంచి మీకు విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రేమికులకు చక్కగా ఇంట్లో కుటుంబ సభ్యులు సంప్రదించే మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని తెలియపరిచినట్లయితే ఒప్పుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే ఇటు వర్గాల నుంచి మంచి రెస్పాన్స్ అనేది మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి అలాగే ఇక ఈ రాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి మంచి అవకాశాలు మీకు తట్టే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అలాగే రేపటి రోజున అనవసరమైన ఖర్చులు కూడా అధికంగా కనిపిస్తున్నాయండి కాబట్టి ఈ యొక్క ఖర్చులను కూడా తగ్గించుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి అంటే ఏదైనా మన కంటి నచ్చిన ప్రతి ఒక్క వస్తువు తీసుకోవడం వల్ల దానికి మనకు ఏ ఉపయోగం కూడా ఉండదు కాబట్టి మన చేతిలో ఒక రూపాయి ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకోవడం అనేది తప్పకుండా ఉండాలి స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు భూములు గృహాలు గృహ నిర్మాణ అవ్వచ్చు ఇలా ఏదైనా డబ్బు సంపాదన అనేది ఎట్టింపైటువంటి అవకాశాలు మీకు బాగా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి స్థిరాస్తులను ఎక్కువగా మీరు పోగొట్టుకోకుండా జాగ్రత్త చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి అలాగే మీరు వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం పిండితో దీపారాధన పిండి ప్రమిదల నూనె పోసి దీపారాధన చేయడం ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఇలాంటి ఏవైనా నియమాలు పాటిస్తే బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు ఇంకా మీకు ఆంజనేయ స్వామి వారి గుడికి అంటే మంగళవారం రోజులేసి తమ్మలపాకులు అంటే స్వామి వారికి ఎంతో ఇష్టం కాబట్టి తమ్మలపాకులను స్వామిగా మాలకు సమర్పించి రండి దీనివల్ల కూడా మీకు చక్కగా ఏదైతే మీ పనులు ఆటంకాలు ఎదురవుతుంటాయి కదా ఆటంకాలన్నీ కూడా దూరం అవుతాయి అలాగే ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ యొక్క దీపారాధనను యాలక్కాయ కానీ లేదంటే లవంగం కానీ వేయడం వల్ల ఒక యాలక్కాయ ఒక లవంగా ఇలా వేయడం వల్ల బాగా కలిసి రావడానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ విధంగా రేపటి రోజున అనుకూలంగా ఉన్నటువంటి రోజు చెప్పుకోవచ్చండి చాలా ప్రశాంతంగా మీకు తెలియకుండానే రోజు అనేది గడిచిపోతుంది ఎంత బిజీగా ఉన్నప్పటికీ మీకు ఈరోజు మేము పని స్ట్రెస్ వల్ల చాలా విపరీతమైనటువంటి ఒత్తిడికి గురయ్యేటువంటి అయ్యానటువంటి చెప్పేటువంటి ఒక భావన అనేది మీలో ఏర్పడుతుందనమాట ఎంత పనున్నా కానీ ఆ పని అనేది టైంకి చక్కగా కంప్లీట్ చేసుకుంటారు అలాగే కుటుంబంతో టైం అనేది స్పెండ్ చేస్తారు బయటకు వెళ్ళడానికి కూడా ఉత్సాహంగా ఉంటారు స్నేహితులతో కలిసి చక్కగా ఆటల్లో మీరు పాల్గొనేటువంటి అవకాశాలు ఏదైతే కనిపిస్తున్నాయి అలాగే మీరు పాత స్నేహితులను కూడా కలుసుకోవడం వారిని వారితో చర్చించడం వల్ల మీ మనసు అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది అలాగే కొత్తగా ఎవరైతే ఉద్యోగానికి అన్వేషిస్తున్నారో వారికి కూడా మంచి అవకాశం అనేది తప్పకుండా అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఉద్యోగంలో ఎవరైతే ప్రమోషన్ కోసం శాలరీ ఐ కోరుకున్నటువంటి వ్యక్తి కూడా రేపటి రోజున చక్కగా ఉద్యోగంలో చూసుకున్నట్టయితే చాలా మంచిగా మీకైతే అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అలాగే సమాజానికి పేరు ప్రతిష్టలు రెట్టిం పోతాయి అలాగే మీ వ్యాపార రంగంలో కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఎవరైనా కొత్తగా చా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి కూడా రేపటి రోజున చాలా అద్భుతంగా ఉన్నాయి రేపటి రోజున కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళు కొంతమంది అంటే పాత వ్యాపారస్తులను వారి యొక్క సలహాలు సూచనలు పాటించడం వల్ల మీ యొక్క వ్యాపారానికి మంచిగా వారి యొక్క సలహాలు సూచనలు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే పాటించవండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు